ఈ బంగారు కుటుంబంలో మరి మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళి కరెక్ట్గా సర్వే చేసి అవి మీరంతా బంగారు కుటుంబంలో చేర్చండి. ఏదైనా ఈ గ్రామ సభలు పెట్టినప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో చేయండి. మరి వాళ్ళు ప్రజలు రాకపోయినట్లయితే వార్డు మెంబర్లు పిలవండి, ఆ గ్రామ పెద్దలు పిలవండి. వాళ్ళ మధ్యన ఈ కార్యక్రమం జరిగిందనుకోండి, ఇప్పుడు వాళ్ళకి భేదాలు వస్తాయి, అది వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, ఇది మాలో కూడా ఉంది, మరి మాకెందుకు ఇవ్వలేదు అని కరెక్ట్గా పాయింట్ వస్తాయి అనమాట. అలాంటప్పుడు గ్రామ పెద్దల్ని, వార్డు మెంబర్లు పిలవడం చాలా అవసరం. కాబట్టి మీరందరూ బాగా సర్వే చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
జరిగాయి. నేను అందుకే మీకు మళ్ళీ మళ్ళీ మేడం గారు మీకు పెట్టమని చెప్పాను.
నేను మెయిన్ పెట్టడానికి కారణం అదే.
మీరంటే ఎందుకంటే వాలంటీర్ వెళ్ళిపోతే మీకు ఫుల్ పెన్షన్ వచ్చేస్తే ఇబ్బంది లేదు. వీళ్ళందరూ రేపు అవసరం మాకు ఇవ్వాలి అంటే హెడ్ ఒకరు, బాడీ ఒకరు అయిపోయారు. వైఎస్ఆర్సీ పార్టీ సర్పంచులు, ఎంపీలు, జిల్లా పరిషత్ chairman, మేము గవర్నమెంట్ పరిపాలించిన పాలకులు వాళ్ళు అయిపోయారు. కాబట్టి సమయం లేదు. ఇప్పుడు ఈ రైతులకు ఉన్న సమస్యలు గట్రా మేడం గారు డైరెక్ట్గా ఇంట్రడ్యూస్ అయితే వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి. ఇప్పుడు మనం మీటింగ్లు పెడతాం, పంచాయతీలోకి వెళ్ళి పనిచేయవలసిన ఇంపార్టెంట్ కీలకమైన పాత్ర ఎవరిదంటే పంచాయతీ సెక్రటరీ. యువతల అన్ని సర్పంచ్ తోటి, ఒక ప్రతిపక్ష నాయకులు, ఒక పాలకులు అందరితో కూడా సమన్వయం చేసి ఒకరు ఒకరు వచ్చి అంటారు మా.
పేద రైతు అన్ని అంటే సహాయం అందుకోవడానికి వీలైన రైతు. సో ఆయనకి అలాంటి రైతుల్ని లేకపోతే అలాంటి పేదవాడిని ఇక్కడ మన పారామీటర్స్ వైజ్గా ఉన్నవాడిని సెలెక్ట్ చేసుకునేక అదే ఊర్లో లేకపోతే ఇంకా ఎక్కడైనా చుట్టుపక్కల వాళ్ళు
ప్రమాణాలు ఏంటి అంటే 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నవాళ్ళు బంగారు కుటుంబంలోకి రారు. కుటుంబంలో ఏ సభ్యుడైనా మొత్తం 5 ఎకరాలకు మించి.
కావచ్చు, లేకపోతే ధనం కావచ్చు. ధనం అనేది మస్ట్ అండ్ should కాదు. ధనం ప్రకారంగా మార్గదర్శి ధనమే ఇవ్వాలని రూల్ అయితే లేదు, మార్గదర్శి అవ్వాలని రూల్ అయితే లేదు. ఓకే, మార్గదర్శి అనే విషయాన్ని పక్కన పెట్టుకుంటామా? ముందు ఆ గ్రామంలో పేదవాళ్ళు, కడు పేదవాళ్ళు అనడానికి ఇక్కడ ఒక ఇది ఇచ్చారు. సో చదువు.